హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు మనకి ఇంట్లో స్టాక్ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ రెడీగా లేనప్పుడు మనం నానబెట్టడం, ప్రిపేర్ చేయడం ఒకవేళ మర్చిపోయినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈజీగా టిఫిన్ ప్రిపేర్ చేయాలి టేస్టీగా అని అనుకుంటే కనుక మనం ఈ టిఫిన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం లావాటుకులు ఒక కప్పు ఉంటే చాలు, మనం ఈజీగా ఈ టిఫిన్ ఇంటిల్లి పాదికి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు, ఒకటిన్నర కప్పు దాకా మోటా అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగి వాటర్ అన్నీ కూడా వంపేసి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ఇంచంత అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని దీనిలోనే వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు దాకా పెరుగు యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే సాల్ట్ మరియు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర. తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులకి వన్ కప్పు సన్నరవ్వ తీసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. సో కొద్ది కొద్దిగా అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీన్ని చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. సో ఈ కన్సిస్టెన్సీలో పిండి, అందుకనే వాటర్ యాడ్ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేటప్పుడైనా కూడా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం పొంగనాల్లాగా వేసుకోవాలన్నమాట. సో చూడండి, ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఉండే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. దీనికోసం పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. పచ్చిమిర్చి యాడ్ చేయకుండా పల్లి చట్నీ ప్రిపేర్ చేసిన అనమాట. సో దీని కాంబినేషన్లో ఈ ఎండుమిర్చి చట్నీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అంతే అండి ఇవాళ వీడియో. Thanks for watching.